Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం టాటా మోటార్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి విడుదల చేసిన నూతన car Tata Punch two thousand twenty five గురించి. టాటా కంపెనీ అంటేనే భద్రతకు మరో పేరు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే ధరతో, ఆకర్షణీయమైన రూపకల్పనతో, అవసరమైన అన్ని సదుపాయాలతో కార్లను అందించడంలో టాటా మోటార్స్ ఎప్పుడూ ముందుంటుంది. ఈసారి విడుదలైన Tata Punch two thousand twenty five model కూడా అదే స్థాయిలో వినియోగదారులను ఆకట్టుకుంటోంది. అందుకే ఇప్పుడు ఈ కారు విశేషాలను పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా కార్ లోపలి ఇంటీరియర్ విషయానికి వస్తే టాటా పంచ్లో ఎంతో ఆధునికత కనిపిస్తోంది. ప్రయాణికులకు సౌకర్యం కలిగించేలా సీట్లు డిజైన్ చేయబడ్డాయి. మెరుగైన క్వాలిటీతో రూపొందించిన ఫ్యాబ్రిక్ సీట్స్, సున్నితంగా స్పందించే touch screen system, digital instrument cluster, multi functional steering wheel వంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉన్నాయి. డ్రైవింగ్ అనుభూతిని మరింత ఆనందంగా మార్చేలా అంతర్గత వ్యవస్థలు తయారయ్యాయి. హార్మన్ కంపెనీ అందించిన మ్యూజిక్ సిస్టమ్ వినిపించే విధంగా ఉంటుంది. అలాగే యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో వంటి అనుసంధానాలను కూడా ఇందులో పొందుపరిచారు. ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ వేగంగా పనిచేసేలా రూపొందించబడింది. ఇప్పుడు బయట రూపాన్ని పరిశీలిస్తే Tata Punch two thousand twenty ఫైవ్కి ఖచ్చితమైన ఎస్యూవీ రూపకల్పన కలదు. ముందు భాగంలో ధైర్యంగా కనిపించే grill design, sharp head lamps, డిఆర్ఎల్స్తో combination, muscular bonnet అన్నీ కలిపి ఈ కారును మరింత ఆకర్షణీయంగా మార్చుతున్నాయి. తక్కువ బాడీ విత్తో తక్కువ బాడీ విత్తో ఉన్నప్పటికీ ఇది పెద్ద ఎస్యూవీ. భాగంలో ఉన్న black cladding, stylish alloy wheels మరియు పై భాగంలో డ్యూయల్ టోన్ కలర్ స్కీమ్ కలిసి ఇది యువతలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. వెనుక భాగంలో కూడా modern design lighting, bold bumper, spoiler వంటి అంశాలు ఈ కారును మరింత స్టైలిష్గా మార్చేశాయి. కారు మెరుగైన ఫీచర్లను కలిగి ఉంది. రెండు వేల ఇరవై ఐదు టాటా పంచ్లో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన A B S, ISOFIX child seats, rear parking camera, reverse parking సెన్సార్లు వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఇది గత టాటా మోడళ్ల మాదిరిగానే జిఎన్ క్యాప్ క్రమంలో అత్యున్నత భద్రతా రేటింగ్ పొందే అవకాశం ఉంది. అదనంగా hill hold control, traction control వంటి వ్యవస్థలు కూడా ఇందులో ఉన్నాయి. రోడ్డుపై సురక్షితంగా ప్రయాణించేందుకు అవసరమైన అన్ని సాంకేతిక విషయాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. నుంచి చెప్పుకుంటే Tata Punch two thousand twenty five ప్రారంభ ధర సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. వేరియంట్ ఆధారంగా ఇది పది లక్షల రూపాయల వరకు వెళ్లే అవకాశాలున్నాయి. అందుబాటులో ఉండే ధరలో అందమైన రూపకల్పన, అవసరమైన అన్ని ఫీచర్లు, శక్తివంతమైన ఇంజిన్ మరియు అధిక భద్రతా ప్రమాణాలతో ఈ కారు మార్కెట్లో బాగానే పోటీనిస్తోందని అంచనా. మైలేజ్ పరంగా కూడా ఇది సుమారు లీటర్కు ఇరవై కిలోమీటర్ల వరకు ఇవ్వొచ్చని తెలుస్తోంది. మొత్తానికి చెప్పాలంటే Tata Punch two thousand twenty five ఒక చిన్న ఎస్యూవీ కారుగా కనిపించినా అందులో ఉన్న ఫీచర్లు పెద్ద కార్లను తలపడేలా ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, భద్రత, ధర అన్నింటికీ సరైన సమతుల్యత సాధించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.